Hi friends, welcome to Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మా మేడం వేరే దేశానికి వెళ్ళిందని చెప్పాను కదా, ఆవిడ రేపు సాయంకాలం వస్తుందంట. చూడండి, ఇక్కడంతా పిల్లలంతా గలీజ్ చేసేసినారు సోఫా పైన. ఈ సోఫా పైన కొద్దిగా వాటర్ వేసినా కూడా మనం నిమ్మరసం పోస్తే ఎలా కర్ర అయిపోతుందో అలా అయిపోతుంది. అందుకని అలా కర్ర ఉంటే ఆమె వచ్చి చూసిందనుకో తిడుతుంది కదా, అందుకు మొత్తం బ్రష్ చేసేసాను. దీనికి సబ్బు బ్రష్ చేసి క్లీన్ చేసేసాను. పెద్ద సోఫా అయిపోయింది, ఇంక మూడు సోఫాలు ఉన్నాయి, ఇంటికి క్లీన్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా చేయాలి. ఇక్కడంతా చేశాను, ఇంకా కింద చేయాలి. కొద్దిగా వాటర్ పోసినా కూడా మొత్తం నిమ్మరసం మాదిరి కర్ర అయిపోతుంది, అంటే చాలా గలీజ్గా ఉంటుంది. అందుకని ఎందుకులేని మనమే క్లీన్ చేసేస్తున్నాము. ఇది సబ్బు లోపల వస్తుంది, సబ్బు వాటర్ మిక్స్ అయి ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత మనం సామాన్లు కడుక్కునేటివి ఉంటాయి కదా సబ్బు, ఆ సబ్బు వేసి కొద్ది వాటర్ వేసి మొత్తం క్లీన్ చేయాలి సోఫా. చూడండి, ఇలా మొత్తం క్లీన్ చేయాలి. ఎందుకంటే వాటర్తో వాటరు సబ్బు ఉంటుంది కాబట్టి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇలా ఇలా అయితే నెలకు మూడు సార్లు అలా చేయాలి. లేకపోతే చుట్టాలు ఎక్కువ వచ్చినప్పుడు, పిల్లలంతా ఎక్కువ వచ్చినప్పుడు మొత్తం వాటర్ పోసి కర్ర అయిపోతే అప్పుడు కూడా క్లీన్ చేయాలి. ఇంకా అక్కడ ఉన్నాయి సోఫాలు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా చేయాలి. ఎక్కడే కానీ ఒక్క రవ్వ మిస్ అయినా కూడా కర్ర మాదిరిగా గలీజ్గా ఉంటుంది. ఇలా ఉంటుంది మనం వాటర్ పోసిన తర్వాత. అందుకని మొత్తం ఒక పక్క నుంచి క్లీన్ చేస్తున్నాను. ఇది ఇలా ఉంటుంది.
ఇలా కర్ర మాదిరిగా ఉంటుంది ఒక్క చుక్క వాటర్ పడినా. అందుకని ఎక్కడే కానీ కొంచెం కూడా తప్పకుండా క్లీన్ చేయాలి. చాలా కష్టం దీన్ని చేయడము. చూడండి, ఇలా మొత్తం ఒక పక్క నుంచి క్లీన్ చేసుకురావాలి. ఇలా ఎక్కడే కానీ ఒక్క రవ్వ మిస్ అయినా మళ్ళీ అలా కర్ర మాదిరిగా గలీజ్గా కనపడుతుంది. నడుము అలానే పట్టకపోతుంది మొత్తం ఇది క్లీన్ చేసే లోపల. చూడండి, నా కష్టాన్నన్నా కొంచెం గుర్తించి అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, ఇది అయిపోయింది, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది చేసేసాను, ఇంకా అది అది అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బ్రష్ వేయాలి. ఇక్కడ ఉండే సోఫా, అలాగే అక్కడ ఉండే సోఫా మొత్తం బ్రష్ వేయాలి. ఇప్పుడు చూడండి, ఈ వారం నుంచి ఆ వారం వరకు ఉంది. మళ్ళీ ఇక్కడ హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇలా చేయాలి మొత్తం. అక్కడంతా అయిపోయింది, ఇంక ఇక్కడ చేస్తున్నాను. ఇలా చాక్లెట్లు మరకలు, ఐస్ క్రీమ్ మరకలు అన్నీ ఉంటాయి. ఇక్కడంతా చేశాను, ఇంక ఇక్కడ చేస్తున్నాను. చాలా కష్టం ఇది. మొత్తం ఆ కర్రలన్నీ పోవాలంటారు. కర్రలు పోకుంటే మళ్ళీ క్లీన్ చేపిస్తారు మా మేడము. ఇలా చేసుకుంటూ రావాలి మొత్తం. చూడండి, ఇది ఐస్ క్రీమ్ కర్ర పోదు. చూడండి, ఇలా క్లీన్ చేసుకుంటూ ఏడన్నా గలీజ్ ఉంటే మళ్ళీ చేస్తూ రావాలి.
ఇది చేసే కొందికి చాలా టైం పడుతుంది, కానీ చేయాలి కదా, వచ్చిన తర్వాత తప్పదు. ఈ పనులన్నీ మగవాళ్ళు చేస్తారు, బయట నుంచి తెప్పించి క్లీన్ చేపియాలి. కానీ అన్ని పనులు నాకే చెప్పి అన్ని పనులు చేపిస్తారు. కార్లు క్లీన్ చేయాలి, అది కూడా మగవాళ్ళ పనే. బయట ఒక రూమ్ ఉంది మగవాళ్ళది, అది కూడా మగవాళ్ళు చేయాల్సిందే, కానీ నేనే చేయాలి. అన్ని పనులు చేయాలి. మళ్ళీ ఏమంటారు, ఏం పని ఉంది, తినేసి పడుకుంటున్నావు, ఫోన్ చూసుకుంటున్నావు అంటారు. అంతే, ఇంకేం చేద్దాం, వచ్చిన తర్వాత తప్పదు కదా, అన్నీ అనిపించుకోవాల్సిందే. మళ్ళీ ఇప్పుడు ఆవిడ వచ్చిందనుకో, మనం క్లీన్ చేయక అలే పెట్టామనుకో, నేను వెళ్ళిపోయినాను వేరే దేశానికి, నువ్వు సెల్లు చూసుకుంటూ ఉండిపోయినావా, తినేసి పడుకునేసినావా అని అంటుంది. ఎందుకంటే ఆవిడ ఉన్నింది అనుకో ఎక్కువ పని ఉంటుంది. వాళ్ళ చిన్న కూతురు ఇంకో కూతురు ఉంది, వాళ్ళు అంతగా మనకు పిలవరు, ఎప్పుడోసారి పిలుస్తారు, వాళ్ళకి ఏమైనా అవసరమైతేనే పిలుస్తారు. మా ముసలిది ఉంటే అలా అలా యాభై సార్లు ఫోన్ కొడుతుంది, ఒక్క పదహైదు నిమిషాలు కనపడకంటే, అడిగినావు, ఎక్కడుండవు, ఏం చేస్తున్నావు అని, సెల్లు చూసుకుంటున్నావా అంటుంది. అలా ఉంటుంది నా పరిస్థితి. అందుకని నేను లైవ్లో కూడా ఎక్కువ వచ్చి ఎవరికి సపోర్ట్ చేయలేను. వచ్చేస్తాను, లైక్ ఇచ్చేస్తాను, కుదిరితే కామెంట్ చేస్తాను. కొందరు ఏమనుకుంటారు, నా లైవ్లోకి రావడం లేదు అని చెప్పి అనుకుంటారు. కానీ నాకు వీలు పడితే వస్తా కదా, అలా నా పరిస్థితి. మనకు చెప్పింది ఓన్లీ క్లీన్ అంటే చెత్తలు దోసి హాల్ అంతా క్లీన్ చేసి, ఇంకా స్టూలు కుర్చీలు అవన్నీ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసేది అని చెప్పారు. అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత వంట, సోఫాలు క్లీన్ చేయడం, కార్లు క్లీన్ చేయడం, అన్ని పనులు అప్పచెప్పేసింది మా మేడం. అలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. ఇక్కడంతా చేసుకొచ్చినాను, ఇక్కడంతా చేసుకొచ్చినాను, ఇదో ఇక్కడంతా చేసేసినాను. గిది ఇంకా అక్కడంతా చేయాలి. شوف ماما كله بروش سوي بعدين جدام دوسي سوي كلين كله دريس كله سوي بعدين شجر كله كسل الحين شوف.
చూడండి ఫ్రెండ్స్, సోఫాలు అయిపోయిన తర్వాత ఈ చెట్లు అయితే కడిగేసాను, క్లీన్ చేశాను. ఈ చెట్లు అంతకుముందు నెలకు మూడు సార్లు అలా కడగమనింది, ఇప్పుడు నాలుగు ఐదు సార్లు కడగమంటుంది, దుమ్మంతా వచ్చేస్తుందని. ఇవి చాలా జాగ్రత్తగా కడగాలి. అవన్నీ గాజు కదా, అవన్నీ చాలా జాగ్రత్తగా మెల్లమెల్లగా పట్టుకొని కడగాలి. ఎందుకంటే ఒకటి పగిలిపోయినా డబ్బులు పట్టేసుకుంటారు, అందుకని చాలా జాగ్రత్తగా కడగాలి. ఇంక ఇవన్నీ సోఫాలు అయిన తర్వాత, క్లీన్ అయిపోయిన తర్వాత ఇవి చెట్లు కడిగాను. ఇదో అంతా మొత్తం బ్రష్ చేసేసాను. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో పని. అన్ని పనులు మనం జాగ్రత్తగా చేసుకుంటేనే ఒక నాలుగు రూపాయలు చేతికి ఇస్తారు. ఎంత కష్టపడితే నాలుగు రూపాయలు చేతికి వస్తాయి. కానీ ఇండియాలో ఉండేవాళ్ళు ఏమంటారు, కష్టం ఉండదు ఏముండదు, ఏసీలో కూర్చుంటున్నారు, వాళ్ళకేంలే అంత సంపాదించినారు అంత వేసుకున్నారు వెనక్కి, ఏసీలో కూర్చొని బాగా తిని లావు అవుతున్నారు అంటారు. టయానికి ఫుడ్ లేకనే లావు అవుతారు ఇక్కడ. ఫుడ్ తిని ఎవరు లావు లావు కారు ఇక్కడ. ఒక మాట అందరూ అనేటప్పుడు గుర్తు పెట్టుకోండి, మన ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారని. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే subscribe, like, share, support friends. Bye.